జోగులాంబ గద్వాల జిల్లా కోర్టులో ఈ నెల 13న నిర్వహించే జాతీయ లోక్ అదాలత్ను నిర్వహిస్తున్నట్లు పెండింగ్ కేసుల సత్వర పరిష్కారం కోసం గద్వాల జిల్లా ప్రజలు ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని జిల్లా ప్రధాన న్యాయమూర్తి మరియు జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ ఎన్ ప్రేమలత అన్నారు. జోగులాంబ గద్వాల జిల్లా హైకోర్టులో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ప్రిన్సిపల్ సీనియర్ జడ్జి మరియు జిల్లా న్యాయ సేవాధికార సంస్థ సెక్రటరీ వి శ్రీనివాస్ తో కలిసి జాతీయ లోక్ అదాలత్ పై సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన న్యాయమూర్తి మాట్లాడుతూ లోక్ అదాలత్ ద్వారా కక్షిదారుల సత్వర న్యాయం పొందవచ్చని తెలిపారు. ఈ సేవలు ప్రజలకు పూర్తిగా ఉచితంగా అందించబడతాయన్నారు. సెప్టెంబర్ 13న శనివారం గద్వాల్లోని న్యాయస్థాన ప్రాంగణంలో లోక్ అదాలత్ నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. రాజీ పద్ధతిలో క్రిమినల్ కాంపౌండబుల్ కేసులు, అన్ని రకాల సివిల్ కేసులు జాతీయ లోక్ అదాలత్ లో పరిష్కరించుకునే అవకాశం ఉంటుందని చెప్పారు.
జాతీయ లోక్ అదాలత్ సెప్టెంబర్ 13న జరిగే జాతీయ లోక్ అదాలత్కి జోగులాంబ గద్వాల జిల్లాలో ఉన్న కక్షిదారులందరినీ కూడా మేము ఈ సందర్భంగా కోరుకోవడం ఏంటంటే, రాజీ పడదగ్గ అన్ని క్రిమినల్ కేసులు, అదేవిధంగా అన్ని రకాలైన సివిల్ కేసులు, భూ వివాదాలు, అదేవిధంగా భార్యాభర్తల కేసులు, యాక్సిడెంట్ కేసులు అన్నింటిలో కూడా మీరు మీ కేసులు రాజీ చేసుకుంటే, మీరు ఈ లోక్ అదాలత్లో సెటిల్మెంట్ ద్వారా రాజీ చేసేసుకుంటే మీకు ఏదైనా కోర్టు ఫీజులు కట్టి ఉంటే అది రిటర్న్ అవుతుంది, రీఫండ్ అవుతుంది. అదేవిధంగా మీరు మీ మీ కేసులని రాజీ చేసుకుంటే మీరు ఇంకా కోర్టుల చుట్టూ తిరిగే పని, అలాగే డబ్బులు, సమయము రెండు కూడా ఆదా అవుతాయి. మీరు సివిల్ కేసుల్లో అయితే అన్ని రకాల సివిల్ కేసులు మీరు రాజీ చేసుకోవచ్చు. క్రిమినల్లో అన్ని కాంపౌండబుల్ కేసెస్ అన్నీ కూడా రాజీ చేసేసుకోవచ్చు. And pre litigation cases, accident cases, అన్ని రకాలైన కేసెస్.